ఓ నమస్కారం అండి బంగారం గారు.
నమస్కారం my dear partner. రై వెళ్ళి కాపీ తీసుకురండి. ఈ వార్త విన్నావా?
ఏమిటండి
ఎవరో Superman అట గాల్లో.
ఈ గాలివార్త మీరు నమ్మారా?
Correct, you're correct. అచ్చం మా జైలా చెప్పావయ్యా.
ఏమిటండి మీ జయ హాస్టల్ నుంచి ఇంటికి వచ్చేసిందా?
వచ్చేసింది. హాస్టల్లో విద్యార్థులు ఇడ్లీతో కొట్టుకున్నారట, దాని మన దెబ్బలు తగిలి రక్తపాతం జరిగిందట.
అదేమిటండి ఇడ్లీలతో కొట్టుకోవడం ఏమిటి, దారుణమైన రక్తపాతం జరగడం ఏమిటి? ఏమిటండి విడ్డూరం?
ఇడ్లీలు రాళ్లే ఉన్నాయి ఏమిటి అని హాస్టల్ విద్యార్థులు, అసలు ఇడ్లీతో కొట్టుకోవడం ఏమిటి అని అధికారులు ఉభయలు ఘర్షణ పడ్డారు. స్టూడెంట్స్ స్ట్రైక్ చేశారు. ఆఖరికి యజమాని వచ్చి కాలేజీ మూసేసింది. దాంతో అమ్మాయి హాయిగా ఇంటికి వచ్చేసింది.
గోవింద.
అన్నట్టు ఇంతవరకు అమ్మాయిని కలుసుకోలేదు కదా, కలుసుకోకపోతేనే బావాలు కలిసాయి. అంచేత మీ ఇద్దరికి పెళ్లి చేసి మీ జీవితాలు ముడి వేద్దామని it my decision.
Me speed చూస్తుంటే మేమిద్దరం చూసుకోకుండానే పెళ్లి చేసేటట్టున్నారు.
చేసుకున్నాక అదే పనిగా చూసుకోండి అయ్యా, నేనేమన్నా కాదన్నానా? మా డియర్ రాజా పార్ట్నర్, నువ్వు అడుగు పెట్టావు, మా మైకమైన పాలు పొంగినట్టు పొంగింది. ఆ అదృష్టానికి అంతటికీ కూడా కారణం నువ్వు. నువ్వు ఎక్కకోకుండా ఇంట్లోనే కట్టి పారేయాలని నా ఉద్దేశం.
బంగారం గారు, మీరు బంగారం లాంటి మాట చెప్పారు, కానీ నాకు ఉన్నాయి.
ఏమిటది?
నా పెళ్లికి ముందు మా చెల్లెలు పెళ్లి జరిగి తీరాలి.
దానికే అయితే మా అమ్మాయినే నువ్వు చేసుకో, నీ చెల్లెలు నేను నీ కంగారు బంగారం గాను, నీ బంగారు కంగారం గాను. చూడు, నీ చెల్లెలికి ఒక లారీ లోడు పెళ్లి కొడుకుని తీసుకొస్తానయ్యా. అవును, లారీలు అంటే జ్ఞాపకం వచ్చినాయి, మనం ఆర్డర్ ఇచ్చిన లారీలు అన్నీ వచ్చేసినాయి. నువ్వు వెళ్ళి నీ బంగారు హస్తంతో ఒక్కసారి అలా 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 గోల్డెన్ టచ్ ఇచ్చి వచ్చేసి.
అలాగేనండి.
కాపు తీసుకో, కాపు తీసుకో. హలో, నేను బంగారాన్ని మాట్లాడుతున్నాను.
Bangarayya, good morning. Lucy here.
Lucia, good morning. Good morning. నేను తీసుకొచ్చిన మెట్ల అనాలిసిస్ పూర్తయిందా?
అయింది, బట్ it's fool's gold. అది కాకి బంగారం.
ఏమిటది? నిజమైన బంగారం కదా, కాకి బంగారమా? ఏ కాకి బంగారం గాను?
సార్ సార్ మీకోసం.
కాకి
కాకి కాదండి, గద్దండి. అవునండి.
గద్ద.
గద్దగాదురా బుద్ధు. నమస్కారం బంగారయ్య గారు, నమస్కారం.
నమస్తే. మీరు
ఈ లోకంలో పాపిష్టి డబ్బుతో కొన్ని పుణ్యకార్యాలు చేద్దామని ప్రయత్నిస్తున్న పిచ్చివాణ్ణి.
<laughs> ఎంత బాగా సెలవిచ్చారు. ప్రస్తుతం మీరు ఇక్కడికి
పుణ్యకార్యం మీదే వచ్చా.
కూర్చొని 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 సెలవేంటి?
మారుతి మైకామన్ మీదని విన్నా.
Yes, it is correct.
అక్కడే మా తాతగారు తపస్సు చేస్తూ జీవ సమాధి పొందారు.
అంటే మీ వంశం అంత పవిత్రమైందనమాట.
అవునండి, అక్కడ ఓ పెద్ద సత్రం కట్టించాలని మా నాన్నగారు నాతో చెప్పి వెళ్ళిపోయారు.
అయ్యో పాపం.
ఆ పుణ్యకార్యం నెరవేర్చడానికి మీ సహాయం అవసరం.
అంటే ఏదైనా విరాళం?
విరాళం కాదండి, విక్రయం. మీరు ఎన్ని లక్షలు అడిగినా ఇస్తాను. ఆ మైకామైన ఉన్న స్థలం
ఏమిటి? నా మైకమైన మీకు అమ్మాలా? అది మీరు కొంటారా?
మేము కొనేది పుణ్యమండి.
మీ పుణ్యం తగలయ్యా, అది బంగారం అయ్యా.
బంగారం.
అది కాకి బంగారం అని విన్నాను. కాకి అంటే శనండి.
ఊరికాయ పెద్ద మనిషి, శనిలేదు గినలేదు. కొంతకాలానికి కాకి పోయి బంగారం మిగులుతుందయ్యా. నా పేరు బంగారయ్యా. ఇక మీరు వెళ్ళొచ్చు.
కాకి బంగారం గారు, రేపది పొరపాటున కాకి బంగారం అయితే కాకితో కబురం పండి వచ్చి వాళ్తా.
అలాగే వెళ్ళి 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 వేడి చేపలాంతం తగలయ్యా. కాకి బంగారం కావాలంటే కాకి బంగారం. అక్కడ బంగారం చూస్తేనే కానీ ఈ బంగారం చావడు.
Mister Raja, ఈమె ఈ హోటల్ సెట్ miss Lee. Nice to meet you.
How are you? You can go. Please come in.
Thank you.
Mister Raja, ఎలా ఉంది మా presidential suite?
Excellent.
Thank you. నేను ఈ హోటల్ కేర్ టేకర్ని.
I see.
అంటే నీకు కేర్ టేకర్ని. చెప్పు, నీకే సౌకర్యాలు కావాలి, ఏ సుఖాలు కావాలి?
సౌకర్యాలన్నీ ఉన్నాయి. ప్రస్తుతం నాకేమీ సుఖాలక్కర్లేదు. Please give me the key and go, please.
Okay,
<laughs> Thank you. Thank you.
Mister, ఆగండి ఆగండి.
ఏం మిస్టర్?
అదేమిటో చూసారా?
మరి జాను, ఏమిట్రా అది?
బోర్డు.
తెలుగు రాదులా ఉంది, చదివి చెప్పు.
చీకటి పడిన తరువాత ఇచ్చట సంచరించుట ప్రాణాపాయము.
అది
చదివారు కదా, చీకటి పడొస్తుంది, ఎందుకైనా మంచి తిరిగి వెళ్ళిపోండి.
ఏ ఎందుకని?
చూడండి, మీరు ఈ ప్రాంతానికి కొత్త వారిలో ఉన్నారు. అది ఆ రెండు స్తంభం చూశారు, అది దాటి అవతల అడుగు పెట్టిన వాడు ఎవడు తిరిగి ప్రాణాలతో బయటపడలేదు.
ఏ
అక్కడ దెయ్యాలున్నాయి, పీక్కు తింటాయి.
ఈ మోడర్న్ ఏజ్ లో కూడా దెయ్యాలు పీక్కు తినడాలునా? ఇదిగో మిస్టర్, మా నెల్లాళ్ళ టూర్లో ఇలాంటి పుర్రెలు ఎముకలు అపాయం బోర్డులు ఎన్నో చూసుకుంటూ వచ్చాం, మాకేమలే.
దాటుకుంటూ వచ్చాం.
ఇదిగో, నీకు భయంగా ఉంటే ఇక్కడ సంచరించకు, మేము సంచరిస్తూ పోతూ ఉంటాం.
Bye bye. సరే పొండి, మీ కర్మ. మీ గియ్యాలతో నూకలు చెల్లినాయి.
డానా, ఇందాక వాడితోటి దెయ్యాలు లేవని డబాయించాం కదా, అసలు నిజంగా దెయ్యాలు లేవంట?
ఒరే జాను, నువ్వు గాన అర్ధరాత్రి బయటికి వెళ్ళావంటే దెయ్యం అనుకుని భయపడతాను, జాగ్రత్త.
నాకేం భయం, ఎండిపోయిన ఆకడకులాగా మింగితే గొంతు కడ్డం పడతాను కానీ నాకేం భయం లేదు. నీ దగ్గరే మంచి మటన్ ఉంది, నువ్వే భయపడాలి, జాగ్రత్త.
రాణి జయమోహన్ లాంటి మాయించి ఆరుదయం దొరికితే మనం కూడా 5 years second family run చేసేస్తాం తెలుసా?
రన్ చేసే రన్ చేసే.
ఒరే ఏమిటి మంటలు అలా ఎగురుకుంటూ పోతున్నాయి?
రే కొంప తీసి దెయ్యాలు కాదు కదా.
ఎవరో మళ్ళాగే చలి కాసుకుంటున్నారు. ఏంటది? సైకిల్ కదులుతోంది.
<laughs>
బల్లు ఏమండి దెయ్యం గారండి, మీకు దండం పెడతానండి, మనం తినేయకండి, కోరికలు తీరని వాళ్ళు దెయ్యాలు అవుతాయి అంటారు.
మేము మిగిలిపోయిన కోరికలన్నీ మేము తీరుస్తామండి, మమ్మల్ని ప్రాణాలతో ఉంచండి.
అవునండి. ఏమండి, ఒకవేళ చంపేసినా మీలా దెయ్యంలానైనా బతకనివ్వండి, పూర్తిగా ప్రాణాలు తీసేయకండి.
అలాగే మీ ప్రాణాలు తీయకుండానే మీ ప్రాణాలు తోడేసే పనులు చేయిస్తాం. రండి.
అరే జాను, అరే డాను, పోదారా నాయన అంటే సంచరించుకుంటూ పోదారా అని తీసుకొచ్చు. సంచరించరా సంచరించ.
నన్ను మీరు భయపెట్టేస్తున్నారు.
అయ్యో బాబు, ఎక్కడ దొరికారు?
మన బంగ్లాయేనా? ఏమిటా? ఏ నా పర్మిషన్ లేకుండా నా బంగ్లాలో గుమ్మానికి కాళ్ళు అడ్డంగా పెట్టి కూర్చున్నావు, ఎవడా నువ్వు? షటబ్బా! ఏయ్, ఎవడా నువ్వు?
రాగి అన్న ఉంటే పళ్ళు రాలిపోతాయి, నువ్వెవడవు రా?
మైకే గారు, బంగారం గారు.
అరే రే ఓర్ని బంగారం, my dear partner, come on come on come on. పార్ట్నరా? అవునరా, ఈ మైల్లో మాకు కూడా 50% షేర్ ఉంది.
ఎవరిచ్చారా నీకు?
మీ రాజా ఇచ్చాడు రా, ఉత్తినే కాదు, చూసుకో రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్. మర్యాదగా నీ వాటా కూడా మాకు అమ్మే.
అమ్మకపోతే
ఎంత అన్యాయం! పోలీసులు పిలిపిస్తాను, పోలీసు కుక్కలు పిలిపిస్తాను, వాటితో మీ చర్మం పిలిపిస్తాను రా.
ఓ, మా చర్మాలు ఒలిపిస్తావా? ఒరే, ముందు వీళ్ళ చర్మాల సంగతి చూడండి రా. రెడీ, 1 2 3. ఒరే, వీళ్ళ కాలబేరానికి వచ్చారు, వీళ్ళ తీసుకెళ్ళి బయట పారేయండి.
ఆక పలకెందుకండి బాబు గారు, బతుకుంటే బాబు రొట్టెలా తిని బతకొచ్చు. బాబు నేను చెప్తానని అనుకోకండి, వాళ్ళు అడిగినట్టు వాళ్ళకేమైంది బాబు. వాట
పిలిచాను అసలు ఎలా కాదు ఈ రౌడీ కాదు. అమ్మటం అంటూ జరిగితే ఆమె వచ్చాడు చూడ పెద్ద మనిషి, అతనికి అమ్ముతాను అంతే.
బంగారం మీద కాలేదు, బంగారం మీద కాలేదు, తీసేయండి. బంగారం మీద కాలు వేయొద్దు, బంగారం మీద కాలు వేయకూడదు, తీసేయండి, తీసేయండి, బంగారం మీద కాలు.
Yes. What do you want? Get out! Get out, I say!
అయ్యయ్యో నేనమ్మా.
ఏమిటి నాన్న ఇది? ఆ టోపీ ఏమిటి? రంగురంగుల షర్టు, ప్యాంటు.
ఒళ్ళు నొప్పులుగా ఉంటే మాలిష్ చేయించుకుందామని వెళ్ళానమ్మా. అక్కడ అందరూ ఆడపిల్లలే, ఎంత వద్దన్నా వినిపించుకోకుండా వాళ్ళు మద్రా చేసేశారు. ఆ మద్రాలో నిద్ర పట్టేసింది. నిద్ర లేచేసరికి ఇలా తయారు చేసేసారు.
చాలా బాగా చేశారు. చూడ్డానికి కంపరంగా ఉంది. వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకో.
పై కాపురం రోములో ఉన్నప్పుడు రోమల్లే ఉండాలన్నారు.